హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SR media. మహిళలకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ అందిస్తున్న కేంద్రం, ఇలా దరఖాస్తు చేసుకోండి. ఇంటి నుంచి బయటికి వచ్చి పని చేయలేని మహిళలకు ఇంటి వద్దే పనిచేసేందుకు ముందుకొస్తున్నారు. మహిళలు చేయగలిగిన అత్యుత్తమ పనుల్లో కుట్టు పని ఒకటి. డిమాండ్ తగ్గని ఉద్యోగం ఇది. నిరుపేద మహిళలకు కుట్టు నేర్పేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంది. కుట్టు యంత్రాలను కూడా అందిస్తుంది. కుట్లు వస్తాయి కానీ ఇంట్లో మిషన్ లేని వారు ఈ రోజు ప్రభుత్వ పథకం ద్వారా లబ్ధి పొందగలరు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉచిత కుట్టు మిషన్ పథకాన్ని ప్రారంభించారు. ఇది ఇప్పటికీ కొనసాగుతుంది. ఈ పథకం కింద ప్రతి రాష్ట్రంలో 50,000 మందికి పైగా కార్మిక కుటుంబాల మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు అందించబడతాయి. ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత కుట్టు మిషన్ పథకాన్ని సద్వినియోగం చేసుకునేందుకు మహిళలు దరఖాస్తు చేసుకోవాలి. క్రింద ఇవ్వబడిన ఈ సమాచారం ప్రకారం ఉచిత కుట్టు యంత్రం పథకం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఉచిత కుట్టు మిషన్ కోసం మీ వయసు 20 నుంచి 40 ఏళ్ళు లోపు మహిళలకు కుట్టు మిషన్ అందజేస్తారు. అంటే 20 సంవత్సరాల నుంచి 40 ఏళ్ళ లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా ఫ్రీగా కుట్టు మిషన్లు అయ్యే ఇస్తారు. మహిళలు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. డిస్ట్రిక్ట్ ఎంటర్ప్రైజెస్ సెంటర్ స్కీమ్ కింద దరఖాస్తు చేసుకోవాలి. ప్రతి జిల్లా పంచాయతీ వెబ్సైట్లో ఆన్లైన్ పోర్టల్ లింక్ అందించబడింది. దానిపై క్లిక్ చేసి దరఖాస్తు చేసుకోండి. ఈ కుట్టు మిషన్కి సంబంధించి ప్రతి జిల్లా పంచాయతీ వెబ్సైట్లోనూ ఆన్లైన్ పోర్టల్ అయితే లింక్ ఇవ్వబడింది. దాని ద్వారా అయితే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది దరఖాస్తు చేసుకోవడానికి అవసరమైన పత్రాలు ఏంటంటే Aadhaar card, passport size photo, ఆదాయ ధృవీకరణ పత్రం, labour card, mobile number, tailoring training certificate, చిరునామా, రుజువుగా రేషన్ కార్డు, గుర్తింపు కార్డు లేదా ఆధార్ కార్డు, వితంతు అయితే వితంతు సర్టిఫికేట్, వికలాంగులైతే దానికి సంబంధించిన సర్టిఫికేట్ ఇవ్వాలి. గ్రామ పంచాయతీ అభివృద్ధి అధికారాల నుండి ధృవీకరణ పత్రం అవసరం. ఉచిత కుట్టు మిషన్ ప్లాన్ కోసం దరఖాస్తు చేయడానికి మీరు దిగువ ఇచ్చిన దశలు కూడా అనుసరించాలి. అవేంటంటే దరఖాస్తు చేయడానికి మీరు అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఇక్కడ మీరందరూ ఉచిత కుట్టు మిషన్ ప్లాన్ కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే వెంటనే దీనిపై క్లిక్ చేయాలి. ఆన్లైన్ అప్లికేషన్ ఆప్షన్పై క్లిక్ చేసిన తర్వాత అప్లికేషన్లో అడిగిన సమాచారాన్ని పూరించాలి. తర్వాత అవసరమైన పత్రాలన్నీ అప్లోడ్ చేయండి. ప్రస్తుతం ఉచిత కుట్టు మిషన్ పథకం గుజరాత్, కర్ణాటక, రాజస్థాన్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ వంటి కొన్ని రాష్ట్రాల్లో అమల్లో ఉంది. త్వరలో అన్ని రాష్ట్రాల్లోని ఈ పథకాన్ని అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తోంది. ఈ పథకం కింద మహిళలు కుట్టు మిషన్ పొందేందుకు 15,000 రూపాయలు పొందుతారు. అక్కడి నుంచి ఎలక్ట్రికల్ కుట్టు మిషన్ కొనుక్కుని మహిళలు పని ప్రారంభించవచ్చు.
సో ఫ్రెండ్స్, మహిళలందరికీ ఉచితంగా కుట్టు మిషన్ అయితే కేంద్రం అందిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చెప్పిన విధంగా అప్లై చేసుకుంటే చాలా మందికి అయితే కుట్టు మిషన్లు అయితే రావచ్చు. దీనికి సంబంధించిన ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.